అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు దశావతారాలకి సంబంధించిన పాట, దశావతారాలని పాట రూపంలోనమాట. ఇది ఎవరు రాశారో ఏమో తెలీదు, నాకు దొరికింది. ఫస్ట్ వెంకటేశ్వర స్వామితోటి ప్రారంభించబడింది. ఆ తర్వాత దశావతారాలు వరుసగా వచ్చినాయి ఈ పాటలోను. చాలా బాగుంది, ఈజీగా ఎవరైనా సరే పాడుకోవటానికి చక్కగా ఉంది. అటు వెంకటేశ్వర స్వామిని ఇటు దశావతారాల్ని మనం తలుచుకున్నట్టు అవుతుంది. దశావతారాలంటే మనం చదువుకునే శ్లోకం మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భృగురామ రామ కృష్ణ బౌద్ధ కల్కిధర దశావతార నారాయణ నమో నమః అని చెప్పుకుంటాం కదా. నేను తప్పు చెప్పానేమోను. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భృగురామ రామ కృష్ణ బౌద్ధ కల్కిధర దశావతార నారాయణ నమో నమః. నేను చెప్పుకునేది ఇలాగే చెప్పుకుంటాను, ప్రతిరోజు చెప్పుకుంటాను. ఇలా చెప్పుకుంటే కనుక మనం మొత్తం అందరినీ తలుచుకున్నట్టే కదా దశావతారాలు. ఇప్పుడు ఆ శ్లోకానికి సంబంధించింది ఈ పాట. నాకు చాలా బాగుంది, చాలా నచ్చింది. అందుకని నేను ఇప్పుడు పాడుకుని నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. ఆసక్తి కలవారు ఎవరైనా సరే విని పాడుకోవచ్చు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ చిత్రాలు సూపెనమ్మ శ్రీనివాసుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ చిత్రాలు చూపెనమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వారాల రూపుడమ్మ వరహము అయ్యనమ్మ శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. వారాల రూపుడమ్మ వరహము అయ్యనమ్మ శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు.
బంగారు వామనుడు భార్గవారాముడమ్మ శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. బంగారు వామనుడు భార్గవారాముడమ్మ శ్రీరామచంద్రుడు శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. రేపల్లే వాసుడమ్మ యశోదా కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. రేపల్లే వాసుడమ్మ యశోదా కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ కల్కావతారుడమ్మ కలియుగా దైవము. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పెనమ్మ కల్కావతారుడమ్మ కలియుగ దైవము. వెన్నె కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. మన శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు మన శ్రీనివాసుడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you for watching all of my videos, my dear all viewers. Thank you so much.